జై శ్రీరామ్. మన కాకినాడలో దుమ్ములపేట అనే ఏరియాలో జరిగినటువంటి ఈ సంఘటన
ఇప్పుడు మనం క్రైస్తవులు అంటున్నారు, మీరు రికార్డు పూర్వకంగా క్రైస్తవులుగా, మంచి క్రైస్తవులుగా బతకండి, తప్పేముంది? మన యేసు ఏం చెప్పాడు? మంచిగా బతకాలనే కదా చెప్పాడు. దొంగ క్రైస్తవులుగా అసలు బతకండి. అన్ని చర్చిలకి పర్మిషన్ తెచ్చేసుకుందాం. మేము ఏమంటున్నాం, గొడవ పెట్టేసుకుందాం. ఇది దేనికి వచ్చిన కేసు? ఇప్పుడు వీళ్ళంతా పని మానుకొని స్టేషన్లో వచ్చి కూర్చున్నారు. ఎంత వీళ్ళకి ఉపాధి నష్టం. వీళ్ళకి వీళ్ళు ఏమైనా గవర్నమెంట్ నెలసరి శాలరీ పడతాయి వీళ్ళకి ఏమైనా? అందువల్ల మీరు పెద్దవారు, మీకు అన్నీ తెలుసు. విదేశీ మతం స్వీకరించిన వయసులో పెద్దవారే కదా మీరు. అందువల్ల ఏంటంటే మీరు వచ్చి రాతపూర్వకంగా రాసి సీఏ గారి ముందు ఇక్కడ ఉంచం, అసలు ఇక్కడ చర్చ లేదు, ఇక్కడ ఉండదని తీసి ఇచ్చేస్తే ఏమీ లేదు, వదిలేదు. లేదు అనుకున్నట్లయితే దుమ్ములపేట ఎన్ని చర్చలు ఉన్నాయి, ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు, ఇవన్నీ కూడా ప్రైవేట్ కేసు వేసుకుని చూసేసుకుందాం. చట్టపరంగా ఏది కూడా మేము చట్టాన్ని వ్యతిరేకించి ఏ పని చేయము మేము.
ఒక ఇంట్లో కూటమి పెట్టుకొని నైట్ 10 నుంచి తెల్లవారుజాము 5 వరకు యవనస్తుల కూడిక, రాత్రి 10 to 5 ఎవరు ఇంట్లో తల్లిదండ్రులు పెళ్లికి వచ్చినటువంటి పిల్లలు పంపిస్తే జరిగే కూడిక అన్నమాట. ఎక్కడ జరిగింది? రామాలయం పక్కన, రామాలయం కానుకున్నటువంటి ఒక ఇంట్లో. ఒకనాటి రామాలయంకి సంబంధించినటువంటి ఇల్లు ఇది. ఈ ఇంట్లో వీళ్ళు కూటం పెట్టారు. అదే రామాలయంలో మన రాములు వారి దీక్ష మాల వేసినటువంటి స్వామీజీలు పడుకొని ఉన్నారు. ఇదేంటంటే ఈ రాత్రి గంట ఏడుపులేంటి, సౌండ్లు ఏంటి అని చెప్పి అడిగినందుకు.
రేపు నుంచి ఆదివారం జరుగుతుంది ఇక్కడ.
అదే ఆధారం మా ఆధారం కూడా మాది అదే మాది చేస్తారు.
ఆదివారం జరుగుతుంది. ఆదివారం జరుగుతుంది. రేపు నుంచి ఆదివారం జరుగుతుంది. అందరూ వస్తారండి. రేపు ఆదివారం జరుగుతుంది. ఆదివారం జరుగుతుంది.
ఆ సార్ మాది
రాత్రి ఎందుకు వచ్చేస్తారు? మా ప్రార్థన ఎందుకు వచ్చేస్తారు?
పెట్టు.
మారేనా?
మేము
అర్థాలు అనుకోని నువ్వు వచ్చి దౌర్జన్యం చేస్తున్నావు. నేను అర్థం, నువ్వు అర్థం, నువ్వు దౌర్జన్యం చేస్తున్నావు. నువ్వు దౌర్జన్యం చేస్తున్నావు. నీకు వచ్చి నువ్వు దౌర్జన్యం చేస్తున్నావు.
ఇంటికి వచ్చేస్తున్నారు. సిగ్గులేదా మీకు?
సౌండ్ ఎందుకు కట్టావు? నువ్వు సౌండ్ ఎందుకు కడుతున్నావు?
స్వామి గుడి పిల్లలు లేదు, ఏ గుడి పిల్లలు లేదు, పర్మిషన్ ఉంది గుడి.
ఈ చర్చ అంటే చర్చ పొద్దున పెడతాడంటే ఆదివారం పెడతాడంటే. ఆదివారం చర్చ.
ఎందుకు?